ఆన్లైన్ వేదికలు, సామాజిక మాధ్యమాల్లో విచ్చలవిడిగా వస్తున్న అశ్లీల, అసభ్యకర కంటెంట్ను అదుపు చేయడానికి సుప్రీంకోర్టు రంగంలోకి దిగింది. స్వీయ నియంత్రణ పూర్తిగా విఫలమైందని, ఈ అరాచకాన్ని అడ్డుకునేందుకు ప్రభుత్వ ప్రమేయం లేని, మీడియా సంస్థల ప్రభావం లేని అత్యంత శక్తివంతమైన స్వతంత్ర, తటస్థ, స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అవసరమని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే ఇది సాధ్యమా అన్న ప్రశ్న అలాగే మిగిలి ఉంటుంది. ప్రధాన మీడియా లేక మెయిన్ స్ట్రీమ్ మీడియాను అదుపు చేయడానికి ప్రెస్ కౌన్సిల్ అనే కోరలు లేని సాధు జంతువు లాంటి పులిని ప్రభుత్వాలు సృష్టించాయి. సుప్రీంకోర్టు లక్ష్యం మంచిదే, అయితే దానికి కార్యరూపం తీసుకురావడంలో అనేక అవాంతరాలు ఉన్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాకు ఉన్నంత లాబీయింగ్ శక్తి ఆన్లైన్ వేదికలు, సామాజిక మాధ్యమాలకు లేకపోవచ్చు. కానీ అవి గెరిల్లా యుద్ధం చేసే సైన్యం లాంటివి. చెదురుమదురుగా దాడులు చేస్తుంటాయి, చెల్లా చెదురుగా విస్తరించి ఉంటాయి. అందువల్ల వాటిని అదుపు చేయటం అంత తేలిక కాదు. ఆ విషయం సుప్రీంకోర్టు కూడా బాగానే తెలుసు. ఆన్లైన్ కంటెంట్ నియంత్రణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను ప్రతిపాదిస్తోందని attorney general R Venkataramani supreme court ధర్మాసనానికి తెలిపారు. స్పందించిన ధర్మాసనం ముసాయిదా మార్గదర్శకాలను ప్రజల ఎరుకలో ఉంచి ప్రజలు, నిపుణుల నుంచి అభిప్రాయాలు సేకరించాలని సూచించింది. అనంతరం న్యాయరంగంలో నిపుణులతో ఒక కమిటీని ఏర్పాటు చేయాలని పేర్కొంది. సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తన వాదనలు వినిపిస్తూ సమస్య కేవలం అశ్లీలతకే పరిమితం కాలేదని, యూజర్ జనరేటెడ్ కంటెంట్ పేరుతో వికృత పోకడలు పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్, ఎవరికి వారే సొంత ఛానల్స్ క్రియేట్ చేసుకుంటున్నారు, ఎవరికి జవాబుదారీతనం లేకుండా పోతోంది, ఎవరో ఒకరు బాధ్యత వహించాల్సిందే కదా, నేను ఎవరికీ జవాబుదారీ కాదంటే ఎలా కుదురుతుంది, సమాజంలో విషం చిమ్ముతుంటే చూస్తూ ఊరుకోవాలా, ఎవరో ఒకరు బాధ్యత వహించాల్సిందే, అడిగేవారు లేరని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామంటే చట్టం ఒప్పుకోదు అని స్పష్టం చేశారు. వాక్ స్వాతంత్రం అమూల్యమైనదే కానీ అది వికృత పోకడలు దారి తీయకూడదని సొలిసిటర్ జనరల్ పేర్కొన్నారు. అడల్ట్ కంటెంట్ ఉంటే కనీసం ముందస్తు హెచ్చరికైనా ఉండాలని కూడా సూర్యకాంత్, ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ గారు అభిప్రాయపడ్డారు. సుప్రీంకోర్టు వాక్ స్వాతంత్రానికి, భావ వ్యక్తీకరణకు కట్టుబడి ఉందని, అయితే ఆన్లైన్లో వాక్ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ధర్మాసనం అభిప్రాయపడింది. అసమ్మతి, విమర్శ ప్రజాస్వామ్యానికి పునాది వంటివని, వాటిని రక్షిస్తూనే విశృంఖలత్వాన్ని అదుపు చేయాలని సుప్రీంకోర్టు కోరుకుంటోంది. అభ్యంతరకరమైన కంటెంట్, విమర్శలు ఆన్లైన్లో పెట్టకుండానే అదుపు చేయాల్సిన అవసరం ఉన్నమాట నిజమే. అయితే ఇది ఒక విధంగా ప్రీ సెన్సార్షిప్ కింద వస్తుందని ఈ కేసులో వాదించిన న్యాయవాదులు ప్రస్తావించారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేక కృత్రిమ మేధ వచ్చిన తరువాత సోషల్ మీడియా ఇంటర్మీడియరీస్ శక్తి చాలా పెరిగింది. దీనిపై నియంత్రణ ఉండాలని సుప్రీంకోర్టు భావిస్తోంది. అలా భావించడంలో తప్పు లేదు. కానీ కార్యాచరణ సాధ్యమేనా? మీడియాధిపతులు కేసులు కోర్టు పరిశీలనకు వచ్చినప్పుడు కోర్టులు కూడా నిబద్ధతతో తీర్పులు ఇవ్వటం లేదు. అటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు సోషల్ మీడియాలో కంటెంట్ను అదుపు చేయటానికి స్వయం ప్రతిపత్తి గల స్వతంత్రమైన శక్తివంతమైన వ్యవస్థను ఏర్పాటు చేయగలదా? ప్రజల సమాచార హక్కును ప్రభుత్వాలు నీరు కారుస్తున్నప్పుడు స్పందించని అత్యున్నత న్యాయస్థానాలు సోషల్ మీడియా కంటెంట్ను అదుపు చేసే వ్యవస్థ స్వేచ్ఛను రక్షించగలవా? క్రీస్తుపూర్వం 43వ సంవత్సరంలో రోమన్ సామ్రాజ్యంలోని గొప్ప తత్వవేత్త మార్కస్ సిసిరో కొన్ని విషయాలు చెప్పాడు, ఆసక్తికరమైన విషయాలు. ఆయన ప్రజలను 9 భాగాలుగా విభజించాడు. వారిలో పేదలు, రెక్కాడితే కానీ డొక్కాడని వారు. 2 ధనవంతులు, పేదల రెక్కల కష్టంతో డబ్బు కూడబెట్టేవారు. 3 సైనికుడు, పై ఇద్దరిని సమానంగా రక్షించేవాడు, పేద ధనిక తేడా లేకుండా. 4 పౌరుడు, పై ముగ్గురి కోసం పన్నులు చెల్లించేవాడు. 5 బ్యాంకర్, పైసలు పై నలుగురిని దోచుకునేవాడు. అంటే రుణాలు ఇచ్చి అధిక వడ్డీలకు రుణాలు ఉండే ఆ రోజుల్లో వారి నలుగురిని దోచుకునేవాడు. లాయర్ పై ఐదుగురిని తప్పుదోవ పట్టించేవాడు. డాక్టర్ పై ఆరుగురి వద్ద డబ్బు గుంజేవాడు. గూండా పై ఏడుగురిని బెదిరించి డబ్బు గుంజేవాడు. 9 రాజకీయ నాయకుడు పై 8 మందిని చెప్పు చేతల్లో పెట్టుకుని కులికేవాడు అని సిసిరో క్లాసిఫై చేశాడు ప్రజల్ని 8-9 రకాలుగా. వారు పేదలు, ధనవంతులు, సైనికులు, పౌరులు, బ్యాంకర్లు, లాయర్లు, డాక్టర్లు, గూండాలు, రాజకీయ నాయకులు. సిసిరో కాలంలో మీడియా లేదు. లేకపోతే మీడియాకు 10వ స్థానం ఇచ్చి పై 9 మందిని బ్లాక్మెయిల్ చేసి డబ్బు కూడబెట్టేవి అని నిర్వచించేవాడు. మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో విశృంఖల పోకడలను అదుపు చేయటానికి నిజంగా శక్తివంతమైన, నిజంగా బలమైన, నిజంగా స్వయం ప్రతిపత్తి గల సంస్థను సుప్రీంకోర్టు ఏర్పాటు చేయగలిగితే సోషల్ మీడియా ఎవరూ అదుపు చేయకుండానే తోక ముడుచుకొని తన పాత్రను తాను బాధ్యతాయుతంగా పోషిస్తుంది. సిసిరో చెప్పిన 9వ స్థానంలోని రాజకీయ నాయకులు మనం పేర్కొన్న 10వ స్థానంలోని మీడియాను అదుపు చేయగల శక్తి న్యాయ వ్యవస్థకే ఉంది. దాని పనితీరును కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉన్నది. అంటే ఆన్లైన్ కంటెంట్, సోషల్ మీడియా కాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్న విశృంఖల పోకడలు, ఫేక్ న్యూస్ని ప్రచారం చేయటువంటి అంశాలను కూడా అదుపు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలుగు మీడియాలో ఉన్న వికృత పోకడలను పరిశీలిస్తే ఈ విషయం ఎవరికైనా అర్థమవుతుంది.